ఏం పేరు అన్న నీ పేరు?
నా పేరు మాధవరెడ్డి.
మాధవరెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది? నీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఏమైనా పథకాలు వస్తున్నాయా?
మా మా కుటుంబంలో ప్రతి ఒక్క కుటుంబానికి ఏదో పథకం కింద కొన్ని లక్షలు వచ్చానే ఉంది, ప్రతి ఒక్కరికి వస్తుంది. ఆయన పార్టీ జుల్లా, మతాన్ని జుల్లా, ఏది చూడకుండా అందరికీ ఇస్తున్నారు అనమాట. అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వాలంటీర్లు పెట్టుకు వాళ్ళను కమిటీ పెట్టుకొని వాళ్ళ పనులు వాళ్ళ తెలుగుదేశం ఉన్న వాళ్ళకి మాత్రమే పథకాలు, పెన్షన్లు కానీ అవన్నీ కానీ వాళ్ళు ఇస్తున్నారు. ఈయన అన్నీ చూడకుండా ఇస్తున్నాడు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన ఏదైనా పొరపాటు పడి మనం ఏదైనా పోగొట్టుకుంటే మన పిల్లలు, మన జీవితము, మన పేద కుటుంబాలు ఏముండవు. వాళ్ళు ఏదో సినిమాలు మాదిరి చేసుకుంటూ ఆయన హైదరాబాద్లో, ముగ్గురు హైదరాబాద్లోనే ఉంటారు. ఈయన ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా pawan kalyan గారు, chandrababu నాయుడు కొడుకు chandrababu, లోకేష్ లోకేష్ వాళ్ళ ముగ్గురు కూడా ఏం లాభం లే అన్నమాట.
ముగ్గురు అంటే ఎవరెవరు ముగ్గురు?
వీళ్ళు ఏదో అసలు రాష్ట్రానికే లాభం లే.
వాళ్ళ వల్ల ఏం రాష్ట్రానికి ఏం లాభం లేదంట.
అసలు ముందు ప్రతి ప్రతి అసెంబ్లీలోకి ముందు పోతారో లేదో కూడా తెలియదు వాళ్ళు.
మంగళగిరిలో గెలుస్తా అంటుంది కదా లోకేష్ మరి.
ఏంది ఏంది గెలిచేది, మాటల వరకు చెప్పుకుంటారు అంతే. అన్ని పథకాలు అందుతున్నాయి కాబట్టి మన ఈ బుద్ధి జగన్మోహన్ రెడ్డి గారిని ఏమాత్రం మన జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే ప్రతి ఒక్కరిని ఏదో కొత్త వాళ్ళు నిలబెడుతున్నారు, కొత్త వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి మనము ఎవరు నిలబెట్టినా కూడా మన జగన్మోహన్ రెడ్డి గారిని మనం గెలిపించుకునే బాధ్యత మన ప్రజలపైన ఉంది, విశ్వాసం ఉంది.
నీకేమైనా వచ్చినాయా పథకాలు?
నాకు వచ్చినాయి సార్, పెన్షన్ వచ్చింది, అమ్మఒడి వచ్చింది, మా ఇంట్లో నలభై ఏళ్ళ పెన్షన్ వస్తుంది, నలభై ఏళ్ళకి వస్తుంది, అన్ని పథకాలు వస్తున్నాయి.
ఏమేమి వచ్చినాయి? బాగుందంటారా? మళ్ళీ కాబోయే సీఎం
బాగుంది. సీఎం జగన్మోహన్ రెడ్డి గారే.
నో డౌటా? chandrababu అయితే మరి
chandrababu డౌన్ డౌన్ రాడు, chandrababu రాడు, pawan kalyan రాడు, ఎవరు రారు వాళ్ళు. అసలు అసెంబ్లీకే అడుగు పెట్టలేరు వాళ్ళు, ఎందుకంటే గెలిచే కదా అసెంబ్లీకి పోయి.
అంతేనా? రైట్ రైట్ ఓకే అన్న, మీ పేరు?
అదే.
శ్రీనివాస్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
జగన్మోహన్ రెడ్డి పరిపాలన సూపర్గా ఉంది. నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ, బడుగు బలహీన వర్గాలకు, పేద ప్రజలకు అండగా ఉన్నాడు. పరిపాలన సూపర్ హిట్. ఏ పథకం చూసినా అన్నీ నెరవేర్చాడు. మళ్ళా మేనిఫెస్టో ఇచ్చే మళ్ళా నెరవేర్చాలని నమ్మకం ఉంది. ప్రతి ఒక్కరికి ఆత్మీయత, ఆత్మసౌకర్యం ఉంది. వచ్చేది జగన్ రెడ్డి పరిపాలనే
నేనే సీఎం అయితే అని chandrababu అంటుంది కదా మరి,
కాదు కాదు chandrababu గారు నూట ముప్పై నుంచి నూట నలభై సీట్లు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
ఎందుకు?
నూట No doubt.
నో డౌటా?
CM
మరి సంక్షేమ పథకాల వల్లనే ఓడిపోతారు జగన్, ఎవరికి అందలే.
సంక్షేమ పథకాలు ఎవరికి ప్రతి ఒక్క ఇంటికి రెండు లక్షల పైన లబ్ధి జరిగింది. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క నెలలోనూ లబ్ధి జరిగింది. అవాతాతలు కానీ ఎవరు ఎత్తినా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు పర్సెంట్ రాజశేఖర జగనే.
పవన్ కల్ pawan kalyan గారిపై మీ అభిప్రాయం ఏంటి?
పవన్ pawan kalyan గురించి చెప్పాల్సిన అవసరం లేదు. సినిమాల ఊరిక పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడినట్టుంటే ఫ్యాన్స్ ఎవరు ఓట్లేసే రకం కాదు, నమ్మరు. సినీ ఫీల్డ్ చిరంజీవితోనే పోయింది. చిరంజీవి కన్నా ఇరవై సీట్లు వచ్చినాయి. pawan kalyan భవిష్యత్తులో గెలిచలేడు, పది సీట్లు కూడా.
ఎన్ని ఎన్ని సీట్లు గెలుస్తారు pawan kalyan?
అయ్యాడంగా ఉండేది అన్ని chandrababu టికెట్లు అన్నీ pawan kalyanకే ఇచ్చాడు.
ఆ.
వంద కోట్లు తీసుకునేది ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడు.
ఆ.
ఎక్కడ గెలిచాడు?
ఆ.
తెలుగుదేశంలో ఉండే వాళ్ళే దాంట్లోకి పోయేది. Hundred percent Jaganmohan Reddy C M.
Right, okay.
నా పేరు మెట్టు పెదకాశిరెడ్డి.
ఏంది పరిస్థితి? వైసీపీ అధికారంలోకి వస్తుంది అంటారా?
వైసీపీ నూట ఇరవై నూట పాతికతో అధికారం వస్తాయి. ఇక్కడేమో అషీబ్ గారు గెలుస్తాడు. జన జనసేన అయితేనేమో కొంచెం పోటీగా ఉండేది.
ఎందుకంత ధీమా? ఉమ్.
బీజేపీ బీజేపీ కనుక ముస్లిమ్స్ క్రైస్తవులు వేయరు, దాన్ని నచ్చరు.
ఉమ్.
ఎవడన్నా ఒకరారా జనసేన ఒత్తు కలిసిన బీజేపీ కలిసిన జనసేన ఉంటే వేసేవాళ్ళు కుర్రోళ్ళు వాళ్ళు ఇప్పుడు వేయరు.
ఉమ్. ఉమ్.
బీజేపీకి వేయరు వాళ్ళిద్దరు.
అధికారంలోకి నేనే వస్తాను chandrababu అంటుంది కదా.
ఎవరు అధికారంలో chandrababu వస్తానంటాడు. ముగ్గురిని ఎందుకు కలుపుకుంటూ వచ్చేవాడు?
ఉమ్.
ఒక భార్య అయినా దాఖలేనాడు, మూడు పెళ్ళాలు ఎందుకో?
ఆ.
అధికారం chandrababu ఏడా వచ్చేది.
ఉమ్.
కుప్పంలో కూడా ఓడిపోవచ్చు. మంగళగిరిలో కొడుకు, కుప్పంలో బాబు.
ఉమ్. pawan kalyan?
ఇంకా pawan kalyan చెప్పు, ఉంటే ఉంటాడు, లేకపోతే జొనపాలు ఎగరేసుకుంటే హైదరాబాద్ పోయి షూటింగ్లకు వెళ్తాడు.
ఉమ్. ఆ.
జొనపాలోడు కదోడు.
జున్పాల్ అంటే?
జొనపాలంటే ఇంటికి బాగుంటే ఇట్టనే జొనపాలు ఎగరేసుకుంటే హైదరాబాద్ పోతాడు.
ఆ.
నాగబాబు పోయాడు ముట్ట బోట ముట్ట మళ్ళీ జరుపుకొని.
ఆ. ఆ.
ఇంకా pawan kalyan కూడా అంతే, తమ్ముడే నన్ను మోసం చేశాడు నాగబాబు అనుకుంటా పోయాడు.
ఉమ్. ఉమ్.
pawan kalyan అయినా అంతే.
పిఠాపురం గెలుస్తా అంటుంది కదా పవన్.
ఎవరు ప్రతి ఒక్కరు నూట డెబ్బై మంది నూట డెబ్బై మంది అటు ఇటు వేసేవాళ్ళు గెలుస్తామని.
ఆ.
ప్రజలు ఎవరినైతే ప్రేమిస్తారో వాళ్ళేగా గెలిచేది.
ఎవరిని ప్రేమిస్తారు ప్రజలు? ప్రజలు ఎవరిని ప్రేమిస్తారు?
ఎవరు వైసీపీనే.
ఆ.
పైన పోయే పక్షి కాని కింద పోయే సీమకాని నుంచి ఆంధ్ర వరకు సీమలకు కూడా ఎర్రజీమలకు కూడా నూకలు ఈ పంచదార జల్లాడు. పైన పోయే పక్షికి కూడా ధాన్యం వేసాడు.
ఆ.
రెడ్డి గారు వ్యవసాయం, రైతు వ్యవసాయం చేస్తే అన్ని జంతువులు తింటాయో ఈయన పరిపాలన అందరికి వచ్చినాయి, రాని వాళ్ళు లేరు.
ఉమ్. సంక్షేమ పథకాలు అందరూ వచ్చు.
సంక్షేమ పథకాలు అందరికి వచ్చినాయి.
ఉమ్.
అదిగో పెద్ద ఆయన మొన్నను కూడా వదిలిపెట్టాడు, వచ్చి ఉంటున్నాడు మూడు వేల పింఛన్ కోసం.
ఉమ్. అంత మంచిగా ఉందంటావా? మళ్ళీ వైసీపీ వస్తుంది.
మళ్ళీ వైసీపీ నూట పాతిక నూట ముప్పైతో జగనే.
కాబోయే సీఎం
వైసీపీ వస్తే జగనే.
నో డౌటా?
తాళి కట్టినోడే పండుకుంటాడు, తగులుకున్నోడే వెళ్ళిపోతాడు,
నో డౌటా?
No doubt.
అన్న మీ పేరు?
దుర్గారెడ్డి, నలభై నాలుగు డివిజన్.
ఎక్కడి నుంచి? రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో మేమే గెలుస్తామని వారు సిద్ధం అంటూ సభలు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు. ఇటువైపు చూసుకుంటే chandrababu నాయుడు గారు జెండా సభ అని పెట్టి వాళ్ళు వెళ్తున్నారు. మరి నిజంగా ఎవరు సీఎం అవుతారు? ఎవరి వల్ల ప్రజలకు న్యాయం జరిగింది? అభివృద్ధి పథకాలు అందినాయి?
పద్నాలుగు సంవత్సరాలు చేసిన సీఎంకి ఓ దిక్కు లేదు.
ఉమ్.
పద్నాలుగు సంవత్సరాలు పార్టీ పెట్టిన యాదవ్కి క్యాండిడేట్లు లేరు.
ఉమ్. ఆ ఎదవ ఎవరు?
ఇంకేం ఉపయోగం లే ఆ యాదవ్ pawan kalyan.
ఆ ఎదవ ఎవరు? ఉమ్.
ఆడికి పశ్చిమ నియోజకవర్గంలో ఇప్పుడు క్యాండిడేట్ని నుంచోబెట్టే ధైర్యం లేదు.
ఉమ్.
ఎన్నాళ్ళ నుండి అపోజిషన్లో ఉండి ఎన్ని చేసినా సరే పోతిన మహేష్ సీట్ ఇచ్చే ధైర్యం లేదు.
ఉమ్.
ఇంకెవడున్నాడు విజయవాడలో ఆడి కోసం పోటీ చేసేవాడు? గెలుస్తాడని ఎలా అనుకుంటున్నారు?
నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మా పార్టీ నుంచి ఎవడు బయటికి వెళ్ళిపోయినా అరగంటలో ఇన్ఛార్జిని వేయగల ధైర్యం జగన్కు ఉంది.
పిఠాపురంలో pawan kalyan గెలిచి అసెంబ్లీకి వస్తా అంతు చూస్తా అంటున్నారు కదా మరి.
పిఠాపురంలోన డిపాజిట్లు కూడా రావు పిఠాపురం నుండి. వంగా గీత ఆల్రెడీ ఎంపీగా చేసింది, ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యేగా డిపాజిట్లు కూడా రాకుండా చేసిద్ది పవన్ కళ్యాణ్కి.
nara lokesh గెలవబోతుందంటారా మరి? nara lokesh కి లావణ్య గారిని పెట్టారు కదా.
nara lokesh నామినేషన్ వెనక్కి తీసుకుంటాడు అపోజిషన్ క్యాండిడేట్ని చూసి. అది ఆడు పోటీ చేసే ధైర్యం కాదు కదా, కనీసం క్యాన్వాస్కి వెళ్ళే ధైర్యం కూడా ఉండదు ఆడికి.
సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో నీకు కానీ మీ కుటుంబ సభ్యులకు ఏమైనా వచ్చినాయి?
అన్నీ వచ్చినాయి. ఆటో, మా నాన్నకి ఆటో వచ్చింది, ఆటో వాహన మిత్ర వచ్చింది, మా తమ్ముడికి ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ వచ్చింది, మా అమ్మమ్మకి పింఛన్ వస్తుంది.
ఏమేమి? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వల్ల ఇప్పటివరకు మీ కుటుంబం లబ్ధి పొందిన అమౌంట్ ఎంత?
లక్ష ఎనభై వేలు
లక్ష ఎనభై వేలు. గతంలో ఎప్పుడు రాలేదా ఇట్లా?
రాలా. ఇంటింటికి పింఛన్ ఇచ్చినా కూడా ఎవడున్నాడండి ఎంతమంది? ఇప్పుడేగా ఇంటికి వచ్చేది పింఛను రెండు వేల ఐదు వందలు కాండి, ఇప్పుడు మూడు వేలు చేసింది. మూడు వేలు కాండి మళ్ళీ నాలుగు వేలు చేస్తా అన్నాడు మళ్ళీ గెలిస్తే. అవతల వాళ్ళు ఇలా చెప్పే ధైర్యం ఉందా కనీసం? అవతల వాళ్ళు పార్టీ చేసిన ఇస్తానన్న పథకాలను కాపీ కొట్టడం తప్ప వాళ్ళు ఎప్పుడైనా సరే ఐదు వందలు పింఛను ఇంటికి ఒక ఒకరికి ఇస్తే తప్ప రెండో మనిషికి ఇచ్చేది దాఖలాలు ఎక్కడా లేవు. కాబట్టి వాళ్ళు ఎన్ని చెప్పినా ఎన్ని చేసినా ఈరోజు ఒక మీటింగ్ ఉంది కదా, వాళ్ళు మూడు పార్టీలు కలిపింది. పార్టీకి కనీసం లక్ష మంది రెండు లక్షల మంది ఊహించుకుంటున్నారు కానీ కనీసం పదివేల మంది కూడా వస్తారని మేము అనుకోవట్లే.
అంతే అంటారా?
అంతే.
నరేంద్ర మోడీ గారు రంగంలోకి దిగారు కదా, మరి ఏమన్నా ఎఫెక్ట్ ఉంటుందా జగన్ అన్నకు?
నరేంద్ర మోడీ గారు ఎప్పుడు మాకు సన్నిహితులే, వైసీపీకి ఎప్పుడు హామీగా ఉంటారు. ఆ ఏదో రెండు చోట్ల మూడు చోట్ల పోటీ చేసి ఎన్ని సీట్లు గెలుస్తాడు, ఎంతమందికి ఎంతమంది నుంచో పెడతాడు, ఎవరిని సీఎం చేస్తాడు, ఏం ఉండదు.
ఏముండదు అంటారా?
ఎంతమంది కలిసి వచ్చినా ఎన్ని చేసినా జగన్ ఎవడు ఓడించలేడు. వాళ్ళకి డిపాజిట్లు కూడా రావు.
మీరేమో మరి జగన్మోహన్ రెడ్డి గెలుస్తారు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మీరు అంటారు, మరి వాళ్ళు అక్కడ దిక్కు Chandrababu C M, deputy C M Pawan Kalyan అంటారు, మరి ఏంది మరి?
హత్య రాజకీయాలు చేసి వాళ్ళని వాళ్ళని పొడిచి మనం చూశారుగా ఒక అమ్మాయిని అలా చేశారు, ట్రోల్ చేసి అలా సావదెంగితే అందరూ గెలుస్తారు.
వాస్తవం ఎంత గీతాంజలి సంఘటనలో? వాస్తవం ఏంది ఇంతకు గీతాంజలి సంఘటనలో?
వాస్తవం చూపించారుగా ట్రోలింగ్ చేసి. ఒక ఇల్లు వచ్చిందని చెప్పడం కూడా తప్పేనా? నాకు ఒక పథకం వచ్చిందని చెప్తున్నాను, ఇప్పుడు నా మీద కూడా ట్రోల్స్ చేస్తారండి? నా మీద కూడా ట్రోల్స్ చేస్తారా? ట్రోల్స్ చేయండి. గుద్దలో దమ్ముంటే విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుండి ఆసి పోటీ చేస్తున్నాడు, ఆయనకి యాంటీగా వచ్చి నిలబడండి. chandrababu అయినా pawan kalyan అయినా ఆడమ్మ మొగుడైనా.
మొత్తానికి వైసీపీ అధికారంలోకి వస్తుంది, కాబోయే సీఎం నో డౌటా?
వైసీపీ అధికారంలోకి వచ్చింది, కాబోయే సీఎం జగన్మోహన్ రెడ్డి.
రైట్.